తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ నుండి పాత కోరంగి గ్రామం వెళ్లడానికి భారత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి నిర్మించిన రోప్ వే బ్రిడ్జి పాడినందువల్ల గ్రామస్తులు విన్నపం మేరకు ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు సూచనతో ఎంపీ హరీష్ మాధుర్ బ్రిడ్జిని పరిసర ప్రాంతాల్ని పంచాయతీరాజ్ అధికారులతో కలిసి పర్యటించి వంతెన పరిస్థితిని పరిశీలించారు. రోప్వే వంతెన పరిశీలించిన అనంతరం ఎంపీ హరీష్ మాధుర్ అధికారులతో చర్చించారు. వారి సూచన మేరకు మొదటి విడత కేటాయించిన ఇరవై లక్షలకు అదనంగా నలభై లక్షలు అవసరమని, అదే కాకుండా పూర్తి స్థాయిలో బ్రిడ్జి నిర్మాణానికి పదమూడు కోట్లు అవుతుందని తెలిపారు. అదేవిధంగా రైతుల కోరిక మేరకు పాత కోరంగి నుండి పటవల వరకు కాల్వగట్టు అభివృద్ధి చేయవలసి ఉందని, అవసరమైన రెండు కల్వర్ట్లు నిర్మాణం చేయవలసి ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని హరీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి సొసైటీ అధ్యక్షులు కొప్పిశెట్టి బాబీ, వెంటపల్లి ఉమా, కొప్పిశెట్టి చంటి, తాతాజీ, చంద్రాల ఆదినారాయణ, కృష్ణ, సోమరాజు, వాడ్రేవు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
అది అది ఇదా ఎస్టిమేషన్ లేకపోతే ఇదేనా? అబ్బా, మీకే చేద్దాం అనుకున్నాను నెంబర్.
మీరు ఇంత చిన్న అనుకోలేదు సార్. నేను ఫ్రెండ్ నేను బ్రిడ్జ్ కావాలి సార్.
అదైతే ఇంకా తక్కువ వద్దు అంటున్నారు సార్, మూడు కోట్లు ఇంకా.
అది సెపరేట్, అది కావాల్సిందే సార్. అది అది కావాల్సిందే.
దగ్గర మనకు నాలుగు వేల ఎకరం కవర్ అవుతుందండి.
ఇది
రైతులైతే మనకి దీనికి దానికి రెండింటికి ఉపయోగం అవుతుంది.
అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నాయి, చూపిస్తాను. ఏం చేస్తాం, ఇది టైట్ చేయించేసి సపోర్ట్ హుక్స్ ఉంటాయి సార్.
ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు?
దీన్ని
మనం దీనికి గ్రాంట్ పాతిక లక్షలు ఇచ్చాం, నలభై లక్షలు ఇచ్చాం.
నలభై లక్షలు సార్. అవును సార్.
పాతిక చేసి ఇచ్చామా లేకపోతే మొత్తం నలభై
ట్వంటీ
కాదు సార్, రెండు ఇరవైలు నలభై లక్షలు
ఇరవై రెండు ఇరవైలు ఇచ్చాం.
ఇరవై ఇచ్చారు సార్ ఫస్ట్ ఇరవై ఇచ్చారు.
ఇప్పుడు మీరు నలభై మొత్తం అదే ఇంకో ఇరవై ఇచ్చేస్తే మీరు మొత్తం టెంపరీగా మీరు ఈ వెల్డింగ్ వర్క్స్, ఈ షీట్లు అన్నీ మార్పించి మొత్తానికి ఇది కొంచెం యూజబుల్ కండిషన్లో పెడతారు.
ఇంకో ఇరవై టెంపరీగా అవుతుంది sir. Yes sir, yes yes sir, okay sir.
అంటే అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మీరు అంటే కొత్త బ్రిడ్జ్ అంటున్నారు,
కొత్త బ్రిడ్జ్ దీని పక్కనే అట్లే అట్ల నుంచి వేసుకోవాలి సార్. ఇది
ఏమంటున్నారు? ఏ టైప్ ఆఫ్ బ్రిడ్జ్ అది?
మామూలుగా మామూలు సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్.
మామూలు స్టాండర్డ్.
ఇది ట్రాఫిక్ ఎక్కువ ఉంది సార్.
అవును, మీరు చూస్తున్నారు కదా ఎంతమంది నడుచుకుంటూ వస్తున్నారు.
ఇది ఎస్ ఎస్ సార్, చాలా ఎక్కువ ఉంది సార్. Culverts, mini culverts, three metres culverts sir. బయట
నేను ఆల్ పెడతాను. ముని ఉన్నారండి మా పిఓసి, ఆయన ఇప్పుడు Kakinada లో దిగుతారు. మీ దగ్గర ఎస్టిమేషన్ కాపీ వస్తుంది, అది తీసుకుని ఒకసారి నాకు ఫార్వర్డ్ చేయండి, నేను అది పెట్టించాను.
అంతే సార్. ఓకే
ఇది వచ్చిన తర్వాత దీన్ని రిపేర్ వర్క్స్ చేయండి. దాని తర్వాత పిఎంఎస్వై ఈ వింటర్ సెషన్లో తీసుకుంటా.
ఓకే సార్, అలాగే.
వింటర్ సెషన్ ఒకసారి సబ్జెక్ట్ అది స్టేట్ నుంచి పంపి
అంటే నాకు నేను నాకేమనుకున్నానంటే సెంటర్లో ఒక పిల్లర్ వేద్దాం అనుకున్నా, దానికి కూడా ఎస్టిమేట్ వేయిస్తాను సార్. ఆ టైప్లో ఆ టైప్లో ఒకటి అలాగే ఇప్పుడు వేశారు
సేమ్ దానికిలాగా
అది వేస్తే అప్పుడు మీకు
కదా, సపోర్ట్ బాగా వస్తుంది.
అది ఇందులో లేదు, నలభై దాంట్లో లేదు, నలభై దాని మీ ఎస్టిమేషన్లో లేదు.
దీంట్లో రాదు సార్, రాదు, చాలదు సార్.
దానికి ఇరవై ఐదు లక్షలు కావాలంటుంది.
అదే ఇరవై ఐదు ముప్పై లక్షలు పడుతుంది సార్. అది అదొక్కటే.
చేయలేము సార్, మనం క్లోజ్ చేసాం, మా నాన్న గొడవ చేస్తే.
అంటే ఇబ్బంది అయిపోతుంది.
ఇదే
ఈ రోడ్డు పాత రోడ్డు, బ్రిడ్జ్ ఎక్కడ ఉంది? ఆ కల్వర్ట్ ఎక్కడ ఉంది?
బ్రిడ్జ్ అవి నా కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదండి, కొబ్బరి మొక్కలు ఈ పొడవు కొబ్బరి మొక్కల ద్వారా కలవాలి.
నా number
అక్కడ కల్వర్ట్
పద్మ అన్ని పైపులు వేసింది అండి,
nine double four zero five zero
మనకు రెండు కిలోమీటర్లు వస్తుందండి అమౌంట్ తక్కువ.
one zero.
దగ్గర దగ్గర నాలుగు వేల ఎకరం కవర్ అవుతుంది మనకు. దాని ఆ టైంలో ఇంకా ధాన్యం వెళ్ళలేదు బయట.
వెళ్ళలేదు.
దానివల్ల చాలా ఇబ్బంది అయిపోయాము. దగ్గర దగ్గర మనకి ఆరు వేల ఐదు వందల టన్నులు ఉండిపోయింది.
ఇప్పుడు సార్ మరి ఇప్పుడు ఆ ఇరవై చేయించింది సార్, ఇన్స్పెక్ట్ చేస్తే వాళ్ళు ఒక నలభై ఎనభై దీన్ని రిపేర్ చేయడానికి
దీనికి ఈ రిపేర్ ఎస్టిమేట్ చేస్తున్నాను సార్, రిపేర్ ఎస్టిమేట్ కేఎంటీ వాళ్ళ దగ్గరికి పంపించాను. కింద ఏంటంటే డ్రోన్ కెమెరా తోటి మొత్తం ఏమేమి సరే డ్రోన్ కెమెరా
గురుగారు.
అయితే టేకప్ చేయొద్దని రిపోర్ట్ ఇచ్చారు సార్. టోటల్ రెస్ట్ అయిపోయింది అని. కానీ అట్లా వదిలేయలేం కదా.
ట్వంటీ ల్యాక్స్లోనే రెండు రోప్స్ వచ్చాయి అంతే సార్. రెండు న్యూ రోప్స్ రోప్స్ కూడా డ్యామేజ్ వచ్చి థర్టీ ఇయర్స్ అయింది. అందుకని రీపేర్ అంటే మీరు లేకపోతే.
నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్లో ఇస్తారు సార్ ట్వంటీ ల్యాక్స్ అరవై ఐదు వేలకు ఇదైతే రిపేర్.
మీ దయవల్ల సార్ ఇది ఎలాగుంటుంది?
ఊళ్ళో చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. స్వామిగారు బాధ్యత తీసుకున్నారండి. ఇద్దరు ఇక్కడ ఎస్సీసీ ఇద్దరు చనిపోయారండి యాక్సిడెంట్లో. మా మా వదిన గారు ఒక అబ్బాయి కూడా చనిపోయారండి. వహించి మొత్తం మీద కేసు లేకుండా చేశారండి. కానీ దానికి రాలే ఏడు లక్షలు పోయాయండి. వాళ్ళు వారం రోజులు అన్నదానికి అసలు ఈయన గట్టిగా పట్టుకుంటే ఎప్పటికి వచ్చేసినాడు. మరి ఈయన కళ్ళు జారదండి. కళ్ళు జార చేస్తే కళ్ళు కళ్ళు మూసి వచ్చేస్తాయండి.
చాలా బాధ్యత తీసుకున్నాం. ఖచ్చితంగా దీన్ని ఎలాగ పూర్తి చేయాలనేది కూడా మేము త్వరలోనే మేము ప్రకటిస్తాం.
అందుకే సార్, ఎందుకంటే దగ్గర ట్వంటీ డేస్ అంతా ఆఫ్ చేస్తారు సార్.
పదమూడు లక్షలు స్టార్ట్ పదమూడు లక్షలు స్టార్ట్ అయ్యామండి. డెబ్బైకి వచ్చి మీకు ఎంత పెరుగుతుందో తెలియదు.
ఈ రోజున ఈ రోజున మన కోరంగి బ్రిడ్జ్ని పరిశీలించడం జరిగింది. గతంలో ఎన్డీఏ ప్రభుత్వ ఎన్నికల ప్రచారంలోని కూడా నేను, నాతో పాటు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, మేమందరం కూడా ఇక్కడ వచ్చి ఈ బ్రిడ్జ్ని పరిశీలిస్తూ మేము ఆనాడు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇది మేము అధికారంకి వచ్చిన తర్వాత పూర్తి బాధ్యతలు మేము తీసుకుని, కూటమి ప్రభుత్వం బాధ్యతలు తీసుకుని ఈ కొత్త బ్రిడ్జ్ నిర్మాణం చేస్తామని కూడా ఆనాడు ప్రకటించడం కూడా జరిగింది. అధికారంకి వచ్చిన వెంటనే సుమారు ఇరవై లక్షలు కూడా ఈ బ్రిడ్జ్ని, ఎందుకంటే కొత్త బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి కాబట్టి దానికి సమయం పడుతుంది కాబట్టి, కానీ ఈ పాత బ్రిడ్జ్ని ఇప్పటికీ అనేక ప్రజలందరూ కూడా ఇటు నుంచి ఇటువైపు రావడానికి కూడా అందరూ కూడా ఇబ్బంది.
ఇబ్బంది కలుగుతుందని చెప్పి దాని రిపేర్ వర్క్స్కి కూడా మన సుమారు ఇరవై లక్షలు కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి కేటాయించడం జరిగింది. అది కూడా మన బుచ్చిబాబు గారు అందరూ కూడా మాట్లా కలిసి మాట్లాడుకుని ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ దానికి సుమారు ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎస్సీ గారు పిఆర్ డిపార్ట్మెంట్ మన శ్రీని శ్రీనివాస్ గారు ఆయన వచ్చి ఆయనతో పాటు ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశీలిస్తే ఆయన చెప్పడం ఏంటంటే సుమారు మనం ఆనాడు మనం ఒక ఇరవై లక్షలు ఇచ్చామండి, కానీ సుమారు నలభై లక్షలతో పాటు ఇంకా ఇంకో ఇంకో పాతిక లక్షలు ఖర్చు అవుతుందని కూడా ఆయన ప్రకటించడం జరిగింది.
నలభై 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 నలభై
ఇవి చేస్తే ఈ బ్రిడ్జ్ని పూర్తిగా మనము ఉన్న రిపేర్ వర్క్స్ అన్నీ కూడా మనము పూర్తి చేయగలుగుతాం.
జాగ్రత్త.
ఎందుకంటే లోపల మన బ్రిడ్జ్ పైన మనం చూస్తే మెటల్ ఇష్యూ, మెటల్ రస్ట్ అయిపోయి లేకపోతే అసలు నడిచేటప్పుడు కూడా బ్రిడ్జ్ ఇటు అటు వంగిపోయే పరిస్థితులు ఉన్నాయి. సో ఇవన్నిటికీ కూడా పూర్తి పరిష్కారం మనకు సుమారు ఒక డెబ్బై లక్షలు ఉంటే దాంతోపాటు ఇవన్నిటిని మనం చేయగలుగుతామని ఆయన ఆయన తెలియచేయడం జరిగింది.
రెండు నిమిషాలు.
దీన్ని కూడా మేము త్వరలోనే ఎంపీ ల్యాడ్స్ అయినా సరే ఏదో అన్ని విధానంగా దీనికి మంజూరు తీసి గ్రాంట్ తీసుకొచ్చి ఇప్పిస్తామని కూడా ఈ సభాముఖంగా వాళ్ళందరూ తెలియజేసుకున్నాం. అదే కాకుండా ఈరోజు ఆయన ప్రకటించడం ఏంటంటే ఈ బ్రిడ్జ్ని మనం ఈరోజు రిపేర్ చేయగలుగుతాం, కానీ దీనివల్ల శాశ్వత పరిష్కారం అయితే కనిపించదు.
చల్ల చల్లగా. ఖర్చు.
ఎందుకంటే ఆనాడు మేము చూసాం ఈ గ్రామం గ్రామంలోనే ఉన్న ప్రజలందరూ కూడా కనీసం అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి. ఇక్కడికి హెవీ వెహికల్స్ మూవ్మెంట్ కాదు, అసలు ఫోర్ వీలర్ వెహికల్స్ అసలు వెళ్ళే పరిస్థితి లేదు. అందరూ కూడా ఈ బ్రిడ్జ్ దాటుకుని వచ్చి ఇక్కడ ఇక్కడ ఆటోలోని వెళ్ళాల్సిన పరిస్థితి.
సారా గొడుగు
సో ఈ ప్రజలు పడుతున్న సమస్యల గురించి మేము ఎప్పుడు అనుకున్నాం ఇక్కడ ఒక కొత్త బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని చెప్పి, అది కూడా శ్రీనివాస్ గారికి మేము తెలియపరిచాం.
ఉన్నాడు చెక్కు.
ఆయన దాన్ని ఎస్టిమేషన్ చేసి ఈరోజు ఆయన ప్రకటించడం ఏంటంటే ఇది సుమారు పదమూడు కోట్లతోని ఆ బ్రిడ్జ్ పూర్తి అవుతా చేయగలుగుతామని చెప్పి కూడా ఆయన తెలియపరిచారు. అది వస్తే ఖచ్చితంగా వెహికల్ మూవ్మెంట్ కూడా అది కూడా ఉంటుందని చెప్పారు. దీన్ని ఈరోజు ఆ ఎస్టిమేషన్ తీసుకుని దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ వింటర్ సెషన్లో మాట్లాడి దానికి ఒక పరిష్కారం అనేది కూడా మేము త్వరలోనే మీ అందరికీ తెలియపరచుకుంటానని కూడా మరొక్కసారి తెలియపరచుకుంటాను. ఇది నాకైనా నాతో పాటు బుచ్చిబాబు గారికి కూడా మా ఇద్దరికి కూడా ఎప్పుడు ఆ రోజున ఎన్నికల్లో మీ ఇద్దరు కలిపి ఇచ్చిన హామీ ఎట్టి పరిస్థితుల్లోని ఇది పూర్తి చేసే విధంగానే మేము ముందుగా అడుగులు వేస్తామని కూడా మరొక్కసారి తెలియపరచుకున్నా. ఇదే కాకుండా అక్కడ రైతులకి అక్కడ ఒక చిన్న కల్వర్టు కట్టాల్సిన పరిస్థితి ఉంది.
రోడ్డు వేయాలి, రెండు కిలోమీటర్ల road, one point రెండు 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 కలవాలి.
road plus culvert కట్టాల్సింది, రెండు కల్వర్ట్లు వేయాల్సిన పరిస్థితి. అది కూడా త్వరలోనే దాని గురించి ఏ విధంగా చేస్తామనేది కూడా ప్రకటిస్తామని మరొక్కసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.